హలో ఎవ్రీవన్, నేను మీ Gayatri. Welcome back to our channel. ఇవే అయితే వచ్చేసి హనుమంతవాక క్రాస్ అయ్యాక ముడుసులవ పార్క్ రోడ్ వే ఉంది ఇదంతా కూడా. మేము వెళ్ళిన రోజైతే క్లైమేట్ చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది. ఇంకా వే కూడా చాలా బాగుంది. చుట్టూ మొక్కలతో రోడ్డుకి ఇటు అటు కూడా మొక్కలేనండి, మొక్కలు చెట్లు చాలా బాగుందండి ఆ రూట్ అంతా కూడా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, Surya bhagwan temple అండి. అలా స్ట్రైట్గా వెళ్తే పైనాపిల్ కాలనీ గోశాల పక్కన Surya bhagwan temple ఉంటుందండి ఎగ్జాక్ట్గా అయితే.
నాకు తెలిసి అయితే Surya bhagwan temple అరసవల్లిలో Surya bhagwan temple ఒకటే తెలుసండి.
మళ్ళీ ఇక్కడ ఈ పైనాపిల్ కాలనీ గోశాల పక్కనైతే Surya bhagwan temple ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇదైతే ఇలా గోశాల అండి ఇదంతా కూడా.
Surya bhagwan temples అనేవి చాలా రేర్ ఉంటాయి అనుకుంటానండి. నాకు తెలిసి అయితే అరసవల్లి ఒకటి తెలుసు, నెక్స్ట్ వచ్చేసి అయితే
ఈ టెంపుల్ తెలుసండి. ఒక్కసారి టెంపుల్ విజిట్ చేసామంటే అలా ప్రతి ఆదివారం కూడా దర్శనానికి అయితే వెళ్ళాలనిపిస్తుందండి.
సో ఇదేనండి Surya bhagwan temple అయితే. మేమైతే ఇంటి నుంచి ఏం పట్టుకెళ్ళలేదండి, ఒక మామిడి పండు అయితే పట్టుకొని వెళ్ళాం. ఇక్కడే అన్ని పూజా సామాన్లు అన్నీ ఇక్కడే అమ్ముతారండి. మనం చక్కగా ఇక్కడ కొనుక్కొని దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. అలానే ఇక్కడ బనానాస్ కూడా అమ్ముతారండి ఆవులకి పెట్టడానికి. చక్కగా అక్కడ కొనుక్కొని ఆవులకి కూడా మనం పెట్టాలనుకుంటే పెట్టచ్చు. ఇక్కడ మేమైతే దర్శనానికి వెళ్ళే ముందు చక్కగా దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అప్పుడు వెళ్దామని అయితే మేము ఫస్ట్ అయితే ఇక్కడ దీపం అయితే పెడదామని వెళ్తున్నామండి. చూడండి చెట్టు ఉంది కదా, వేప చెట్టు అండి. ఆ వేప చెట్టు కింద అయితే అందరూ దీపాలు పెడుతున్నారు. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు ఆ ప్లేస్ని చూడగానే చాలా ఆనందపడతారు. అక్కడ చాలా ఫ్రీ స్పేస్ ఉంటుంది పిల్లలు కూడా ఆడుకోవడానికి. ఇంకా అక్కడ ఆవులు కూడా ఉంటాయి కదండి, అరటిపళ్ళు తినిపించడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఆనందం పడతారు. ఇదైతే సెట్ అలాగా అమ్ముతారండి అక్కడ. సో ఇక్కడైతే మేము ఈ విధంగా దీపం పెట్టుకుంటున్నామండి. సెట్లో అయితే ఒక కొబ్బరికాయ, ఇలా గోధుమలు అండి, ఇవి గోధుమలు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా దీపం అయితే ఇలా అమ్ముతారండి అక్కడ. ఇక్కడ నేనైతే దీపారాధన చేసుకోవడానికి చక్కగా ఇచ్చిన పసుపు కుంకుమతో ఒక చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇలా దీపం పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇంటి నుంచి తీసుకొచ్చిన మామిడి పండు, అరటిపళ్ళు అన్నీ నైవేద్యంగా పెట్టి అంతేనండి. ఇప్పుడు చక్కగా హారతి కూడా ఇచ్చేసుకొని ఇంక ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, అక్కడ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారండి అందరూ కూడా. అంతేనండి, ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నామండి.
స్వామివారు అయితే మాత్రం చాలా ప్రకాశవంతంగా ఉన్నారండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట అయితే మాత్రం చాలా చాలా షైనీగా ఉన్నారండి. చాలా ప్రకాశవంతంగా మెరుస్తున్నారండి స్వామివారు అయితే. చూస్తున్నారు కదా. మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అది మేము వెళ్ళిన రోజు క్లైమేట్ కానీ స్వామివారి దర్శనం కానీ మాకైతే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా బాగుందండి. ఇంకా మేమైతే ఇంకా చుట్టూ ప్రదక్షిణ అయితే చేసుకున్నాం. ఒక 11 ప్రదక్షిణలు అయితే మేము చేసామండి. చక్కగా చేసుకొని పక్కనున్న గోశాలకు వెళ్ళి పిల్లలైతే అక్కడ ఆవులకి అరటిపళ్ళు అవి తినిపించారండి. ఇంకిప్పుడైతే చూడండి ఇలా వెళ్తే గోశాల అన్నది మనకు వస్తుందండి. చూడండి అదంతా చాలా పెద్ద గోశాల అండి. చాలా ఆవులు ఉన్నాయి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఆవులకి అరటిపళ్ళు అనేవి పెడుతున్నారండి. చూడండి ఆవులు కూడా, ఇదంతా కూడా చాలా పెద్ద గోశాల, చాలా ఆవులు కూడా ఉన్నాయి. అందరూ ఇలా అరటిపళ్ళు అయితే పెడుతున్నారండి. మొత్తం గుడి మొత్తం అయితే ఇప్పుడు ఇలా ఉంటుందండి. ఇటుపక్క గోశాల, మధ్యలో అయితే ఇలా స్వామివారు ఉంటారండి. అటుపక్క చూస్తున్నారు కదా, ఆ వేప చెట్టు కింద అయితే అందరూ దీపాలు పెడుతున్నారండి చక్కగాన. చూస్తున్నారు కదా, అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching.